హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మిర్చి తోటది. కొందరు మిర్చిలు వేసి ఫెయిల్ అవుతారు, కొందరు సక్సెస్ అవుతారు. అదేవిధంగా ఈ రైతు ఏ విధంగా చేస్తారు. ఇది గ్రామం లింగసాంపల్లి, మండలం కల్వకుర్తి, జిల్లా నాగర్ కర్నూలు. ఇక్కడ రైతుతోటి మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే. సాంబశివుడు.
సాంబశివుడు. మీరు మిర్చి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా? కూర్చోండి ఇక్కడ.
ఐదారేళ్ళు లేదు.
5-6 ఏళ్ళు అయినా కంటిన్యూ చేస్తురా?
కంటిన్యూగా
మీరు ఇది చేస్తుర్రు కదా, ఇప్పుడు ఈ నారు కొన్ని కొన్ని తలలు కట్ చేసి నాటారు ఎందుకు?
చేస్తున్నాం. ఆకు పెద్ద అయినందుకు కట్ చేసినాం.
ఆకు పెద్ద అయినా కట్ చేసారు.
లోతైన
ఇప్పుడు ఈ ఆకు దీని పక్కన ఇంకో పిల్ల పెట్టేస్తుంది కదా,
పెట్టేస్తాం. ఇగురు వచ్చేస్తుంది.
ఇగురు వచ్చేస్తుంది. ఎన్ని ఇప్పుడు మీరు 4-5 సంవత్సరాల నుండి మిర్చి సాగు చేస్తారు కదా, ఇప్పుడు మీకు దీంట్లో ఎంత వస్తుంది ఆదాయం ఎకరా కాడ?
చేస్తున్నాం. ఎకరకు 20, 25 వరకు వస్తుంది.
20-25 వరకు వస్తుంది.
వస్తుంది.
20-25 వరకు వస్తుంది కదా. రేట్ ఏం పోతుంది?
రేటు 20, 22 వరకు, 20 వరకు అయింది.
20 వరకు అయింది. మీరు మంచిగా తీసినప్పుడు ఎన్ని క్వింటాలు తీసారు? 25 తీసారా?
20, 20, 30 వరకు, 40 వరకు వచ్చింది ఎకరకు.
40 వరకు ఎకరా క్వింటాల్. 40 వరకు వచ్చింది కదా. మార్కెట్ రేట్ ఎంత అవుతుంది?
మార్కెట్ రేటు 20, 22, 20, 19 వరకు పోయింది.
19 వరకు. మంచిగా పోయే రేట్ ఎంత ఉంది?
హైయెస్ట్ 22 పోయినది.
హైయెస్ట్ 22 పోయింది. 22,000 quintal highest rate.
Highest rate.
తక్కువలో ఎంత పోయింది?
తక్కువలో 14,000, 15,000 పోయింది.
14,000 15,000 తక్కువలో. కొందరు మిర్చి వేసుకొని ఫెయిల్యూర్ అయినా అంటున్నారు, సరిగ్గా పంట తీయలేదని అంటారు అని కొందరు అంటారు. అది ఏంటి వలన ఫెయిల్యూర్ అవుతారు? ఎందుకంటే మీరు మీకు జరిగిన దాన్ని బట్టి మీరు చెప్తే ఎదుటి వాళ్ళు దుఃఖంగా జాగ్రత్త పడతారని.
అవును, ఎందుకంటే మేము ఎవరో కంట్రోల్ మందు టైం కొట్టక పంట తక్కువ, దిగుబడి తక్కువ వస్తుంది అందుకు.
మందులు కొట్టక నేను.
మందులు కొట్టక జర
దీనికి వచ్చే వైరస్ల పేరేంటి ఎక్కువ శాతం?
బూడిద తెగులు అంటారు, సుంచు తెగులు.
బూడిద తెగులు, సుంచు తెగులు. అయితే ఏ మందులు వాడాలి?
మందులు డెలిగేటు అది వాడినాము, బెనియో అది వాడినాం.
ఇప్పుడు బూడిద తెగులు ఉంది కదా, దానికి ఏ మందు వాడాలి?
డెలిగేట్ కొట్టినాము,
డెలిగేట్. డెలిగేట్ కొడితే తోట కవర్ అయిపోతుంది.
జర కవర్ అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్, బూడిద తెగులు అనే మందుకు డెలిగేట్ అనే బూడిద తెగులు అనే వైరస్కు డెలిగేట్ అనే మందు కొడితే వైరస్ కంట్రోల్ అవుతుంది అంటుండు. తర్వాత ఇంకోటి తెగులు ఏంటిది?
తెగులు సుంచు తెగులు.
సుంచు తెగులకి ఏ మందు కొడతారు?
సుంచు తెగులు ఏదో ఉండేనా?
మొత్తం పైన తెగులుకెళ్ళేనా? ఇప్పుడు కొందరు మల్సింగ్ చేసి చేస్తారు.
అవును,
మల్సింగ్ చేసి చేస్తే బెటరా, ఇట్లా చేస్తే బెటరా?
మల్చింగ్ ఇలా చేస్తారు కానీ మల్చింగ్ అది జర నయం ఉంది కానీ ఇదే బెటర్ అని ఇప్పుడు ఎవరు ఖర్చు తక్కువ ఇది.
ఖర్చు ఇది తక్కువ. మల్సింగ్ చేస్తే మొత్తం అదేమంటారు దాన్ని, గడ్డి అనేది రాదు.
రాదు.
గడ్డి రాక వైరస్ రాదు, దోమ గీమ అండ్లకు రాదు కాబట్టి వైరస్ రాదు.
వైరస్ రాదు. వైరస్.
ఇప్పుడు మల్చింగ్ చేసేస్తే ఖర్చుతో కొంచెం కూడిన పనే కదా.
అవును.
ఆ ఖర్చుతో చూసుకుంటే ఈ లెక్క చూస్తే అదే బెటర్ కదా.
అవును.
ఇప్పుడు నువ్వు ఎన్నిసార్లు గుంటకలు తోలుతావు ఇంట్లో?
గుంటకలు 7-8 సార్లు కొడతాను.
7-8 సార్లు. ఒక గుంటక కిరాయి ఎంత అవుతుంది సపోజ్ తక్కువ వేసుకుంటే?
గుంటక కిరాయి ఒక్కరికి అంటే ఎకరా లెక్క 1500 అవుతాయి రోజు.
1500 ఎకరకి 1500.
రోజు.
ఒక ఎకరా కొడితే ఇప్పుడు ఎకరా పేరు మీద ఒక 10 సార్లు కొడతారా? 10 సార్లు అయినా 10 సార్లు 10,000, 15,000, 15,000 రూపాయలు గుంటకల ఖర్చు వస్తుంది. అదే గుంటకల ఖర్చు పెట్టుకుంటే మల్చింగ్ సిస్టమ్ అవుతుంది కదా.
అవుతుంది కానీ ఇంకెందుకులే అని చేస్తున్నాను.
ఎందుకులే అని చేస్తలేరు, కొంచెం ఉంటా మాట్లాడు. సో ఎందుకులే అని చేస్తలేరు కానీ అదే కరెక్ట్.
అవును.
అది చేసుకుంటే ఏమవుతుందంటే ఈ కలప అనేది పడదు, నీకు వైరస్ తగ్గుతుంది. వైరస్ వలన నువ్వు మందులు కొట్టేది తప్పుతుంది.
తప్పుతుంది, మంచిగా ఉంటుంది, నీట్గా.
ఆ తోట ఉడకంగా నీట్గా ఉంటుంది, తోట ఉడకంగా ఆర్గానిక్ చేసిన వల్ల అవుతుంది.
అవును. అవును.
ఇప్పుడు తోట అయిపోవడాల కల్లా మీరు ఎన్నిసార్లు కొడతారు మందులు?
తోట 7-8 సార్లు కొడతాం, 10 సార్లు కొడతాం.
7-8 సార్లు కొడతారు కదా. 7-8 సార్లు మందులు కొట్టాల కల్లా ఫుల్ పాయిజన్ అవుతుంది. మిర్చి ఏదైతుందో ఫుల్ పాయిజన్ అవుతుంది.
అయితే
ఎవరైనా రైతులు ఈ మధ్య చేసుకునే టెక్నిక్ ఏంటంటే మల్చింగ్ చేసుకోవాలి.
మలిచింది.
మల్చింగ్ చేసుకుంటే వైరస్ తక్కువ వస్తుంది. వైరస్ తక్కువ వస్తే మందులు తక్కువ కొడతాం. మందులు తక్కువ కొడితే పాయిజన్ అనేది తక్కువ ఇచ్చిన వాళ్ళం అవుతాం. దానివల్ల జర మనకు ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది మల్చింగ్ చేయకపోవడం వల్ల, ఇట్లా పెట్టడం వల్ల. అదేవిధంగా మనం మందులు పైసలు ఉడకంగా తగ్గించుకోవచ్చు. మందులు కొట్టే పైసలు అనేది తగ్గుతుంది. కాకపోతే ఒకసారి మల్చింగ్ చేస్తే ఎకరకాడ 50,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ గుంటకల ఖర్చు అంతే వస్తుంది, మందుల ఖర్చు అంతే వస్తుంది. మంచి పంట రైతుల పబ్లిక్ అందించిన వాళ్ళం అవుతాం రైతుగా మనం. ఇది చాలామంది తెలియక చేసే చిన్న పొరపాటు. నెక్స్ట్ టైం ఎవరైనా చేయాలనుకున్న రైతులు ఉంటే ఖచ్చితంగా మల్చింగ్ చేసుకొని చేయండి. మల్చింగ్ చేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. నేను చాలామంది రైతుల్ని సెర్చ్ చేస్తే వాళ్ళు అదే చెప్పారు నాకు, మీరు మల్చింగ్ చేసుకుంటేనే మంచిగా తెగులు రావు, అదేవిధంగా మందులు కొట్టే తగ్గుతుంది, మంచి ఆదాయం వస్తుంది అని చెప్తారు. ఇది ఎన్ని ఎకరాలన్నా మొత్తం? ఇది
2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు. 2 ఎకరాలు మీరు వేసినప్పుడల్లా ఎన్ని ఎకరాలు వేస్తారు?
అంతే 2 ఎకరాలు ఎకరన్నర పెడతాం.
2 ఎకరాలు, ఎకరన్నర. మంచి ఆదాయం అయితే మీకు 22,000 20,000 రూపాయలు క్వింటల్ పోయింది.
పోయింది.
తక్కువలో పోయినప్పుడు
18, 15 పోయింది.
18, 15 వేలు పోయింది. నువ్వు అదే మల్చింగ్ సిస్టమ్ చేస్తే మందులు తక్కువ కొడతాం కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ఇప్పుడు అన్న అన్నట్టు 20,000 రూపాయలు కాదు 25,000 రూపాయలు క్వింటల్ ఇచ్చుడుగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యమైన ఫుడ్ ఇస్తారు కాబట్టి రైతు అనేవారు పబ్లిక్ ఆరోగ్యమైన ఫుడ్ ఇస్తారు కాబట్టి ఇంకా మంచిగా తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.